ఎక్కడ చూసినా కన్నీటి వ్యతలే, సర్వస్వం కోల్పోయి రోదనలే. మున్నేరు వరద ఉధృతి తగ్గడంతో మునిగిన ఇళ్లు బయటపడ్డాయి. కానీ ఏ ఇల్లు ఎప్పుడు కూలుతుందో అంటూ ఉన్న ఆధారం కరువైతే తమ పరిస్థితి ఏమిటి అని మున్నేరు వరద బాధితులు కన్నీటి సుడిగుండాల్లో మునిగి తేలుతున్నారు. వరద ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన బాధితులు ఆకలితో అలమటిస్తున్నారు. మున్నేరు ప్రళయంతో అంధకారంలో మగ్గుతోన్న ముప్పైకి పైగా కాలనీవాసుల ప్రస్తుత పరిస్థితిపై hmtv స్పెషల్ రిపోర్ట్ చూద్దాం.
గత మూడు రోజులుగా మున్నేరు ముంపు ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, వాళ్ళు దాచుకున్న పత్రాలు కావచ్చు, భూములకు సంబంధించినవి కావచ్చు, అలాగే ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ కావచ్చు, పిల్లలు అన్నీ కూడా వరదలో కొట్టుకుపోయాయి. పంతొమ్మిది అడుగులు పైచిలకు కర్ణగిరి కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, అలాగే మిగతా మోతీనగరు, అలాగే దానవాయిగూడెం ప్రాంతాల్లో అయితే పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. కొన్ని వేల మంది నిరాశ్రయులయ్యారు. మూడు రోజులుగా అంధకారంలో మగ్గుతున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సహాయం అయితే చాలా వరకు కూడా అందుతుందని చెప్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో వెళ్ళి తనిఖీ చేయట్లేదు అధికారులని చాలా వరకు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే hmtv గ్రౌండ్ రిపోర్ట్లో భాగంగా అసలు మున్నేరు ముంపు ప్రజలకు ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి, అలాగే వాళ్ళకి ఏమైనా సహాయం అందుతుందా లేదా, వాళ్ళ గోడు వినే నాదుడు ఎవరన్నా ఉన్నారా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గ్రౌండ్ రిపోర్ట్లో.
మున్నేరు వరద ముంపు వల్ల వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే గతేడాది జూలై ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు మూడు రోజుల పాటు మున్నేరు వరద వస్తే గరిష్టంగా ముప్పై అడుగులు నమోదైంది. అప్పట్లో వరద ముంపును ముందుగానే ఊహించి అప్రమత్తం చేయడంతో కొంతమంది బాధితులు విలువైన సామాగ్రితో పాటు పునరావాస కేంద్రాలకు, అలాగే మరికొంతమంది బంధువులకు తరలి వెళ్లారు. దీంతో ఆస్తి నష్టం భారీగా తగ్గింది. ఈసారి మహబూబాబాద్ జిల్లాలోని మున్నేరు పరివాహక ప్రాంతాల్లో నలభై సెంటీమీటర్లకు పైగా వర్షం పడడంతో ఖమ్మం జిల్లాలోని మున్నేరు సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాలన్నీ వరదతో పోటెత్తాయి. ఇక మున్నేరు వరద ఖమ్మం నగరంలోని పలు కాలనీలు, రూరల్ మండలంలోని పలు ప్రాంతాలని ముంచేసింది. వందేళ్లలో ఎన్నడూ లేని విధంగా మున్నేరు జల ప్రళయం సృష్టించింది. గత నెల ముప్పై ఒకటిన మొదలైన మున్నేరు వరద ఉధృతి రెండు రోజుల పాటు ప్రవహించి పరివాహక ప్రాంత ప్రజల జీవితాల్లో అంధకారాన్ని మిగిల్చింది. దాదాపు ముప్పైకి పైగా కాలనీల్లో వరద ముప్పుతో ఇరవై వేల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వరద తగ్గడంతో పునరావాస కేంద్రాల నుంచి మున్నేరు ఒడ్డున ఉన్న ఇళ్లకు చేరుకుంటున్నారు. అక్కడి పరిస్థితి చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు.
చిన్నపిల్ల తల్లతో కట్టుబట్టలతో మేము బయటకు వెళ్ళాం సార్. మాకు ఒంటి మీద బట్టలు తప్ప ఏమీ లేదు ఆధారం. ఇల్లు ఒకటి మిలిగింది, ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ ఆగమైపోయినాయి సార్.
మీద ఉన్నామండి మేమైతే. వచ్చిన అధికారులు అంటున్నారు ఇంట్లో ఒక్కరికి రాస్తామంటున్నారు, కిరాయికున్న వాళ్ళకు కూడా ఏం రాయట్లేదు. మాకు బాధ కలుగుతుంది. ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు బియ్యం మూటలు అండి, తినడానికి తెచ్చుకున్న బియ్యం మూటలు కూడా ఆగమైపోయినాయి. పసిపిల్లగాళ్ళు బురదలోనే ఆడుతున్నారు, నైట్లు నిద్ర కూడా పోవట్లేదు, కరెంటు కూడా లేదు, పట్టించుకున్న నాదుడు లేడు మాకు. మా పరిస్థితి ఏంది మాకు అర్థం కావట్లేదు. పోనీ ఎక్కడికన్నా తీసుకెళ్ళి తల దాచుకోవడానికైనా ఏమీ ఇయ్యట్లేదు, ఏమీ చూపియట్లేదు. ఎట్లా మా పరిస్థితి? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు?
చిన్నపిల్ల తల్ల.
మున్నేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్న బురద మేటలు ప్రత్యక్షం కావడంతో అనేక చోట్ల ఇళ్లు పూర్తిగా కొట్టుకుపోయాయి. మరికొన్ని నేలమట్టమయ్యాయి. ఇంకా కొన్ని చోట్ల పైకప్పులు లేచిపోయాయి. ఇళ్లలో ఉన్న సామానంతా పాడైపోవడంతో ఆవేదన చెందుతున్నారు వాళ్లంతా.
పిల్లలండి ఒక దాంట్లో, ఒక దాంట్లో మేము, నా బిడ్డ, నా మనవరాలు ఒక దాంట్లో. ఆయన చిన్న చిన్న రూములైన అట్టగా సరిపెట్టుకున్నాం. మొత్తం అసలు ఒక్కటి కూడా పనికి రాకుండా ఐదారు లక్షలు లాసే వచ్చింది అయ్యా. మొత్తం అన్ని తడిసిపోయి కట్టుకొట్టు కట్టుకుంటే కూడా బట్టలు లేవు. ఐదారు రోజులు బట్టి ఈ బట్టల మీదే తడుచుకుంటా బియ్యం తెచ్చుకున్నా మొత్తం తడిసిపోయినాయి. అసలు తినటానికి కూడా ఏమీ లేవు ఇంట్లో.
మున్నేరు వరద వస్తుందని ఎటువంటి ముందస్తు సమాచారం కానీ హెచ్చరికలు కానీ లేకపోవడం వల్లే తీవ్రంగా నష్టపోయామని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మా మూడు క్వింటాల అర బియ్యం తడిచినాయి. ఫ్రిడ్జ్, టీవీ, పసిపిల్ల తల్లిని నేను అసలు తినటానికి ఉండటానికి అసలు ఆధారం అనేదే లేదు మాకు. ఆధార్ కార్డులతో సహా అన్ని మునిగిపోయినాయి. ఇల్లు శాంతం మునిగిపోయింది. మాకు ఉండటానికి జాగా లేదు, చూపించడానికి ఎవరు రావడం లేదు.
గత నెల ముప్పై ఒకటిన రాత్రి తొమ్మిది గంటల పదకొ తొమ్మిది గంటలకు పదకొండు అడుగులు ఉన్నటువంటి మున్నేరు వరద ఒకటో తేదీ తెల్లవారుజామున మూడు గంటల వరకు పంతొమ్మిది అడుగులకు చేరుకుంది. ఆ తర్వాత గంట గంటకు పెరుగుతూ పదకొండు గంటలకే ముప్పై ఆరు అడుగులకు చేరిపోయింది. అయితే ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోందని, వరద వస్తుందనే సమాచారాన్ని ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లోనే ఇరిగేషన్ అధికారులు సమన్వయం చేసుకుని ముంపు ప్రాంతాల ప్రజలను తరలిస్తే ఇంత ప్రమాదం జరిగేది కాదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వం అరకొర సహాయం చేస్తోందే తప్ప ఎక్కువ మొత్తంలో సహాయం చేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు మున్నేరు వాగుకు ఇరువైపులా ఉన్న దానవాయిగూడెం, రామన్నపేట, కరుణగిరి, రాజీవ్ గృహకల్ప, జలగం నగర్, పెద్దతాండ, వెంకటేశ్వర నగర్, మోతీనగర్, బొక్కలగడ్డ, Manchikanti Nagar, Prakash Nagar, pumping well road, F C I godowns, T S G Os colony, అలాగే ధంసలాపురం అగ్రహారం కాలనీ, త్రీ టౌన్లోని కొంత ఏరియా, ఇక టీఎన్జీఓస్ కాలనీ వరద ముంపునకు గురయ్యాయి. ఈ ప్రాంతాల్లో ఉండే ప్రజలంతా పేద మధ్యతరగతి ప్రజలే కావడంతో ఎన్నో ఏళ్లుగా కష్టపడి కూడబెట్టి కొనుగోలు చేసిన వస్తువులు కొట్టుకుపోవడంతో తిరిగి తాము ఎప్పుడు కోలుకుంటామని తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
పిల్లల బుక్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయండి. చాలా ఆస్తి నష్టం జరిగిందండి. మాకు సామాన్లు అన్ని ఖరాబ్ అయిపోయినాయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఆగమైపోయిందండి. మాకు మొత్తం బాగా బాగా నష్టం. మంచాలు, టీవీలు, పెద్ద పెద్ద టీవీలు అన్నీ ఆగమైనాయండి. చాలా కోల్పోయామండి.
మాకైతే ఆస్తి నష్టం బాగా జరిగింది. బియ్యం కూడా లేవు తినడానికి. ఇప్పుడు మా పరిస్థితి అట్లుంది. ఇప్పుడు.
వేసుకొని పైకి వెళ్ళిపోయి ఉన్నాం. స్నేహితు వాళ్ళ ఇంట్లో ఉన్నాం. అన్ని డ్రెస్సింగ్ టేబుల్, అన్ని డైనింగ్ టేబుల్ అన్ని మొత్తం పోయినాయి. రైస్ బియ్యంతో సహా అన్ని పోయి కూలిపోయాం. ఇల్లు ఆగంగా అయిపోయింది.
వరద బీభత్సానికి ముప్పైకి పైగా కాలనీలోని ఇళ్లల్లో ఉన్న బైకులు, ఎలక్ట్రిక్ వస్తువులు, బీరువాలు, మంచాలు, పరుపులు, దుప్పట్లు, టీవీలు, మిక్సీలు, గ్యాస్ సిలిండర్లు ఇలా అన్నీ కొట్టుకుపోయాయి. నిత్యావసర వస్తువులు కూడా మిగల లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళంతా.
రాత్రి నిన్న భోజనాలు లేక అందరూ ఎంత ఇబ్బంది పడితే రాత్రి మా కార్పొరేటర్ గారు తీసుకొచ్చారు. కానీ ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు ఖమ్మం జిల్లాలో, ఒక్కళ్ళు కూడా సహాయ సహకారం తెలియలేదు. ఒక్కళ్ళు కూడా అధికారులు కానీ ఎవరైనా మున్సిపాలిటీ వాళ్ళు కానీ వచ్చి ఎలా ఉంది ఏందని కూడా ఒక్కళ్ళు రాలేదు. చాలా ఎంత ఎందుకంటే ముగ్గురు మినిస్టర్లు ఉండి ఏం చెప్తున్నారు ఖమ్మంలో? పరిస్థితి ఎంత తీవ్ర ఇంత తీవ్రంగా ఉన్నా కూడా పట్టించుకోకపోతే ఎందుకు? ఆ ఓట్లప్పుడు వచ్చి టాటా చెప్పకుండా గెలిపించుకొని వాళ్ళు కార్లు తిరుగుతారా? మేము ఇంత నరకం అనిపించాం అక్కడ.
ఇక్కడ ఎవరు వచ్చి మన ఇది చేసిన వాళ్ళు లేరు. ఆల్రెడీ వరద వస్తుందని చెప్పి అందరం బయటికి వెళ్ళిపోయినాము. ఉన్న సామాన్లు, బియ్యం, అన్ని పరుపులు, కూలర్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు మొత్తం ఇదైపోయినాయి. పని వాళ్ళకే సరిపోతుంది. ఇంకేడొచ్చే టైం ఉంది వాళ్ళకి. ఇప్పుడు వరద ఫ్లోటింగ్ దగ్గర దగ్గర శివాలయం దాకా పోయింది సార్. అక్కడ మామూలుగా అక్కడ దాకా పోయింది శివాలయం దాకా. అంటే ఇప్పటివరకు నేను వచ్చి ఫార్టీ ఇయర్స్ అయింది ఖమ్మం, ఇంతవరకు ఇట్లాంటి వరద నేను ఎక్కడ చూడలే. ఇప్పుడు ఎయిటీ ఎయిట్లో ఒకసారి వచ్చింది కానీ అందరు రాలే, నయాబాద్ కాలేజ్ దాకా వచ్చింది.
ఇళ్లన్నీ బురదతో నిండిపోయి ఎగువ ప్రాంతాల నుంచి కొట్టుకొచ్చిన చెత్త చెదారం వ్యర్థాలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయాయి. వాటిని శుభ్రం చేయాలంటే చాలా కష్టతరంగా మారింది. దానికి తోడు పరామర్శించే నేతలు, అధికారులు, సిబ్బంది వస్తుండటంతో బురదను తొలగించడం, వ్యర్థాలను తీసేయడం సహాయ సిబ్బందికి, బాధితులకు సవాల్గా మారుతోంది. జేసీబీలు, ట్రాక్టర్లతో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కొంతమేర చెత్త తొలగిస్తున్నా పెద్ద మొత్తంలో శుభ్రం చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందో అంటూ అంచనా వేయలేకపోతున్నారు అధికారులు.
మున్నేరు ముంపుకు గురైనటువంటి దాదాపు పదిహేను కాలనీల్లో ఉన్న ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఈ ప్రాంతంలో వాళ్ళు ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. అవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో కష్టపడి కొనుక్కున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి వంట సామాగ్రి కావచ్చు, పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం వాళ్ళు కట్టుబట్టలతోటే ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన బట్టలు కూడా అన్నీ కొట్టుకుపోయాయి, చాలా వరకు కూడా పాడైపోయాయి. చాలా ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వరద తీవ్ర బురదమయంగా మార్చింది ఇల్లులన్నీ కూడా. ఆ బురదను తీర్చుకోవాలంటే కూడా లక్షల్లో ఖర్చు అవుతున్న నేపథ్యంలో చాలా ఇక్కట్లు పడుతున్నారు. ప్రస్తుతం వీళ్ళ సిచ్యువేషన్ అయితే చాలా దుర్భేద్యంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్ప సహాయం అనేది అందట్లేదని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే అంద అందరికీ కూడా సహాయం అందిస్తాం, కొంత వరద ముప్పు ఇప్పుడే తగ్గింది కాబట్టి త్వరలో అందరికీ అందే విధంగా సహాయం అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. అయితే క్షేత్రస్థాయిలో మనం చూసినప్పుడు అయితే లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ కొంతమేర వచ్చి పేదలకు సహాయం అందిస్తున్నారు తప్ప మిగతా సంబంధించినటువంటి అధికారులు వచ్చిపోవడం తప్ప ఎక్కడా కూడా పెద్ద ఎత్తున సహాయం చేసినట్టుగా కనపడట్లేదు. దీని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వాళ్ళందరూ కూడా కోరుతున్నారు.